ఎసెన్స్ గ్రూపు మిత్రులందరికీ స్వాగతం. డిస్కవరీ ఆఫ్ ఇండియా పుస్తక పఠనంలో, అలాగే భారత్ ఏక్ ఖోజ్ ధారావాహిక వీక్షణలో మనం కలిసి చాలా దూరం ప్రయాణిస్తున్నాం.
అవును, ఇదొక అద్భుతమైన ప్రయాణం.
మన ఈ సామూహిక అధ్యయనంలో భాగంగా ఈరోజు మనం 46వ భాగం గురించి చర్చించుకోబోతున్నాం. రండి, కలిసి చదువుకుందాం, కలిసి నేర్చుకుందాం.
ఈరోజు మన చర్చ ఒక చాలా సంక్లిష్టమైన వ్యక్తి గురించి. ఒక పెద్ద సంక్షోభ సమయంలో ఒక కొత్త దారి చూపాలని ప్రయత్నించిన సంస్కర్త. ఆయనే సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్.
సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్.
1857 తిరుగుబాటు తర్వాత ముఖ్యంగా ముస్లిం సమాజంలో ఒక పెద్ద గందరగోళం, ఒక నిరాశ నెలకొన్న సమయమది.
అవును, ఆ తిరుగుబాటు తర్వాత పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి కదా?
ఖచ్చితంగా.
ముఖ్యంగా బ్రిటిష్ వారి దృష్టిలో ముస్లింలు ప్రధాన శత్రువులుగా కనిపించారు. ఈ భాగం ప్రారంభంలోనే ఆ ఉద్రిక్తతను చాలా స్పష్టంగా చూపిస్తారు.
అవును, బ్రిటిష్ వాళ్లు హిందువుల కన్నా ముస్లింలనే తిరుగుబాటుకు ప్రధాన కారకులుగా భావించారు. ఎందుకంటే తిరుగుబాటు జరిగింది మొఘల్ చక్రవర్తి పేరుమీద.
ఓ, అవును కదా.
ఆ కోపమంతా వారిమీదకు మళ్ళింది. దీనికి తోడు ముస్లిం సమాజం అప్పటికే ఆంగ్ల విద్యకు, పాశ్చాత్య ఆలోచనలకు కొంచెం దూరంగా ఉంది. అది వారిని ఇంకా వెనక్కినెట్టింది.
అదే సమయంలో హిందూ సమాజంలో మార్పులొస్తున్నాయి.
సరిగ్గా చెప్పారు. బెంగాల్ వంటి ప్రాంతాలలో రాజారామ్మోహన్ రాయ్ లాంటి వాళ్ల వల్ల ఆంగ్ల విద్యను స్వీకరించడం మొదలైంది. దానివల్ల వాళ్లలో ఒక కొత్త మధ్యతరగతి వర్గం, ఒక మేధావి వర్గం తయారైంది.
కాని ముస్లిం సమాజంలో ఆ వర్గం దాదాపుగా లేదు.
లేదు. ఈ సామాజిక ఆర్థిక అంతరమే సర్సయ్యద్ను ఎక్కువగా కలవరపర్చిన విషయం.
అంటే ఒకవైపు బ్రిటిష్ వారి అణచివేత, మరోవైపు స్వంత సమాజంలోనే ఆధునికత పట్ల ఒక రకమైన భయం. ఈ రెండింటి మధ్య నలిగిపోయారన్నమాట.
అవును.
అయితే ఇక్కడే నాకొక ప్రశ్న. సర్ సయ్యద్ స్వయంగా బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీలో ఒక అధికారి. మరి 1857 తిరుగుబాటు సమయంలో ఆయన పాత్రేంటి? ఎవరి వైపున్నారు?
ఇది చాలా కీలకమైన ప్రశ్న. ఆయన తన ఉద్యోగధర్మానికి కట్టుబడి బ్రిటిష్ వారి పట్ల విధేయుడిగానే ఉన్నారు. బిజ్నోర్లో తిరుగుబాటుదారులు బ్రిటిష్ వాళ్లను చంపడానికి వస్తే ఆయనే వారిని కాపాడారు.
అంటే తిరుగుబాటుదారులకు వ్యతిరేకంగా నిలబడ్డారా?
వాళ్లు ఆయనకు జాగీరిస్తామని ఆశ చూపినా ఆయన ఒప్పుకోలేదు. అమాయకుల రక్తాన్ని చిందించడం ఆయనకు ఇష్టం లేదు. అది కేవలం బ్రిటిష్ వాళ్లను కాపాడటం కాదు, రక్తపాతాన్ని ఆపడం ఆయన ఉద్దేశం.
కాని ఇదే సంఘర్షణలో ఆయన తన తల్లిని కోల్పోయారు. ఆ సన్నివేశం చూస్తుంటే నిజంగా గుండె తరుక్కుపోతుంది.
అది ఆయన జీవితంలో అత్యంత విషాదకరమైన ఘట్టం.
అంతా అయిపోయాక తన కుటుంబాన్ని వెతుక్కుంటూ వెళ్తే శిథిలాల మధ్య తన తల్లి మృతదేహం కనిపిస్తుంది. ఆమె దాహంతో చనిపోయిందని తెలిసినప్పుడు ఆయన కుప్పకూలిపోతారు.
ఒక పెద్ద జాగీరిస్తామంటే ఆయన తిరస్కరించిన తీరు నన్ను చాలా కదిలించింది.
ఆ క్షణం ఆయన జీవితంలో ఒక మలుపు. ఒక సోదరుడు రక్తంతో మరో సోదరుడు దాహం తీర్చుకోవడం ఎలా సాధ్యం అని ఆయన ప్రశ్నించారు.
అవును.
అప్పుడు ఆయన కేవలం ఒక ప్రభుత్వ ఉద్యోగిగా మాట్లాడడం లేదు, తన ప్రజల బాధను తనదిగా భావించి మాట్లాడుతున్నారు. ఆ జాగీరును తిరస్కరించడం అది ఆయనలోని నిజాయితీకి, ఆవేదనకు నిదర్శనం.
నాకీ దేశంలో ఉండాలన్న ఆశ కూడా చచ్చిపోయింది అని అంటారు. అంతటి నష్టాన్ని చూశాక దేశం విడిచి వెళ్ళిపోవాలనుకోవడం సహజమే. కాని ఆయన అలా చెయ్యలేదు.
చేయలేదు. పారిపోవడం పరిష్కారం కాదని ఆయన గ్రహించారు. సమస్య ఇక్కడే ఉంది, పరిష్కారం కూడా ఇక్కడే కనుక్కోవాలి అనుకున్నారు.
ఆ నిరాశ నుంచే ఒక కొత్త ఆలోచన పుట్టిందనమాట.
అవును. అందుకే ఆయన ఒక చాలా సాహసోపేతమైన పనిచేశారు. అస్బాబే బగావతే హింద్ అని, అంటే భారత తిరుగుబాటుకు కారణాలు అనే ఒక చిన్న పుస్తకాన్ని రాశారు.
రాసి దాని 500 కాపీలను ప్రింటు చేయించి నేరుగా లండన్లోని బ్రిటిష్ పార్లమెంటుకు పంపించారు.
అవును.
ఒక్క నిమిషం. తిరుగుబాటును అణిచివేసిన బ్రిటిష్ ప్రభుత్వానికే తిరుగుబాటుకు మీరే కారణం అని చెప్పే పుస్తకాన్ని పంపించడమా? అది ఆత్మహత్యా సదృశ్యం కాదా? ఆయన స్నేహితులే వద్దని వారించారు కదా?
వారించారు. ఈ పుస్తకాన్ని కాల్చేయండి, లేకపోతే మీ ప్రాణాలకే ప్రమాదం అని హెచ్చరించిన ఆయన వినలేదు. ఆ ధైర్యం ఆయన నిజాయితీ నుంచే వచ్చింది.
ఆయన అందులో తిరుగుబాటును సమర్థించలేదు.
లేదు, అస్సలు లేదు. ఆయన విశ్లేషించారు. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండాలంటే చేసిన తప్పులను ఒప్పుకోవాలని వాదించారు. ఆయన ప్రధానంగా 5 కారణాలు చెప్పారు.
ఏంటవి?
1. ప్రభుత్వం ప్రజలను అపార్థం చేసుకోవడం. 2. మన సంప్రదాయాలకు సరిపోలి చట్టాలు చేయడం. 3. ప్రజల అసలు కష్టాలు ప్రభుత్వానికి తెలియకపోవడం. 4. హిందూ ముస్లింల పట్ల వేర్వేరు విధానాలు అనుసరించడం. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఐదవది, లెజిస్లేటివ్ కౌన్సిల్లో భారతీయులకు ప్రాతినిధ్యం లేకపోవడం.
ప్రాతినిధ్యం లేకపోవడం, నో టాక్సేషన్ వితౌట్ రిప్రజెంటేషన్ అన్నట్టుగా ఉందిది. పాలనలో మాకు భాగస్వామ్యం లేకపోవటమే అసలు సమస్య అని బ్రిటిష్ వాళ్ల ముఖం మీదే చెప్పారు.
ఖచ్చితంగా. ఆ కాలంలో ఇది చాలా పెద్ద విషయం. ఆయన కేవలం పైపైన కారణాలు చెప్పలేదు, సమస్య మూలాల వరకు వెళ్లారు.
దీనిపై బ్రిటిష్ పార్లమెంట్లో చర్చ జరిగిందా?
ఆశ్చర్యకరంగా జరిగింది. కొందరు ఆయనను శిక్షించాలనన్నా మరికొందరు ఆయన చెప్పిన దాంట్లో నిజముందని ఒప్పుకున్నారు. ఇది ఆయన తదుపరి కార్యాచరణకు ఒక రకంగా పునాది వేసింది.
ఆ కార్యాచరణే విద్యా ఉద్యమం.
అవును. తన సమాజం వెనుకబాటుతనానికి అసలు కారణం విద్య లేకపోవడమేనని, ముఖ్యంగా ఆధునిక శాస్త్రీయ విద్య లేకపోవడమేనని ఆయన గుర్తించారు.
కాని ఈ ఆలోచనకు కూడా తీవ్రమైన వ్యతిరేకత ఎదురైంది కదా?
చాలా తీవ్రమైన వ్యతిరేకత. అది కేవలం మూర్ఖత్వం కాదు, అదొక భయం.
భయమా?
అవును. వందల ఏళ్లుగా పాటిస్తున్న తమ సంస్కృతి, మతం ఈ ఆంగ్ల విద్య వల్ల కొట్టుకుపోతాయనే భయం. ఇంగ్లీష్ నేర్చుకుంటే మన పిల్లలు క్రైస్తవులుగా మారిపోతారు అని ప్రజలు నిజంగా నమ్మారు.
సీరియల్లో చూపించినట్టు ఆయన భార్య కూడా మొదట వ్యతిరేకిస్తుంది.
అవును.
మరి ఈ వ్యతిరేకతను ఆయన ఎలా ఎదుర్కొన్నారు?
ఆయన ఒక విప్లవాత్మకమైన వాదనను ముందుకు తెచ్చారు. ఖురాన్ను, సైన్స్ను వేరువేరుగా చూడకూడదన్నారు.
ఓ, అదెలా?
ఖురాన్ అనేది అల్లాహ్ వాక్కు, అంటే వర్డ్ ఆఫ్ గాడ్. అయితే ప్రకృతి అనేది అల్లాహ్ సృష్టి, అంటే వర్క్ ఆఫ్ గాడ్.
వావ్!
దేవుడి మాటకు దేవుడి పనికి మధ్య వైరుధ్యం ఉండదు అనేది ఆయన తర్కం. కాబట్టి సైన్స్ నేర్చుకోవటం అంటే దేవుడి సృష్టిని అర్థం చేసుకోవటమే. అది ఇస్లాంకు వ్యతిరేకం కాదు, అనుకూలమే అని వాదించారు.
ఇది చాలా శక్తివంతమైన వాదన. అంటే ఆయన సంప్రదాయాన్ని తిరస్కరించలేదు, దానికొక ఆధునిక వ్యాఖ్యానమిచ్చారు.
సరిగ్గా అదే.
విద్య అంటే కేవలం ఉద్యోగం కోసం కాదు, తెలివికి వెలుగునివ్వాలి అని ఆయన చెప్పిన మాటలు చాలా లోతైనది.
నిజం. అందుకే ఆయన ఘాజీపూర్లో స్థాపించిన పాఠశాలలో ఉర్దూ, ఇంగ్లీష్, అరబిక్, పర్షియన్తో పాటు సంస్కృతాన్ని కూడా చేర్చారు.
సంస్కృతాన్ని కూడానా? అది ఆయన విశాల దృక్పథాన్ని చూపిస్తోంది.
అందుకే తన కలను మరింత పెద్దదిగా చేసుకోవడానికి ఇంగ్లాండ్ వెళ్లారు. అక్కడ కేంబ్రిడ్జ్, ఆక్స్ఫర్డ్ చూసి నిశ్చేష్టులయ్యారు. అలాంటిదే ఇక్కడ స్థాపించాలని గట్టిగా నిర్ణయించుకున్నారు.
కాని ఒక కలను కనడం వేరు, దాన్ని నిజం చేయడం వేరు. ముఖ్యంగా డబ్బు లేనప్పుడు. అలీఘర్ కాలేజీ కోసం ఆయన పడిన కష్టాలు
అసామాన్యమైనవి.
ఆయనకు వ్యతిరేకంగా ఫత్వాలు జారీ చేశారు. నాస్తికుడన్నారు, క్రైస్తవుడన్నారు. అయినా ఆయన వెనక్కి తగ్గలేదు.
ఆయన పట్టుదల అలాంటిది. ఆ నిందలను అస్సలు పట్టించుకోలేదు. నిధుల సేకరణ కోసం ఆయన చెయ్యని ప్రయత్నం లేదు.
చివరికి ఒక నాటకంలో భిక్షగాడి వేషం వేసి అడుక్కున్నారని చూపిస్తారు. అది నిజంగా జరిగిందా?
అవును, జరిగిందే. ఒక ఉన్నత విద్యావంతుడు, సమాజంలో గౌరవనీయమైన వ్యక్తి ఒక యూనివర్సిటీ కోసం అలా చెయ్యడం
నమ్మశక్యంగా లేదు.
నా విధిలో భిక్షమెత్తుకోవడం రాసి ఉంది. కాని దేవుడి దయవల్ల అది నా కోసం కాదు, ఈ పాఠశాల కోసం అని ఆయన చెప్పినప్పుడు ఆయన అంకితభావం అర్థమవుతుంది.
ఆయన చాలా ఆచరణవాది కూడా. నిధుల కోసం లాటరీ పెడితే అది ఇస్లాంకు విరుద్ధమని ఒక మౌల్వీ అంటారు.
దానికి సర్ సయ్యద్ చాలా చమత్కారంగా సమాధానమిస్తారు.
అవును, సరే, మీరు నేను ఒక పందెం వేసుకుందాం. లాటరీకి వ్యతిరేకత వస్తుందో రాదో చూద్దాం. పందెం వేయడం కూడా పాపమే కదా. ఇప్పుడు నేను మిమ్మల్ని పాపం చేయకుండా కాపాడాను అని అంటారు.
ఆయన తన లక్ష్యం పట్ల ఎంత సీరియస్గా ఉన్నారో దాన్ని సాధించే మార్గంలో అంతే సరళంగా కూడా ఉండగలరని ఆ సంగతిని చూపిస్తుంది.
చివరికి ఆయన కల నెరవేరింది. మహమ్మదన్ ఆంగ్లో ఓరియంటల్ కాలేజీకి పునాది పడింది.
అదే తరువాత అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీగా మారింది.
అయితే కథ ఇక్కడతో అయిపోలేదు. ఆయన జీవితంలో అత్యంత వివాదాస్పదమైన నిర్ణయం అది చివరి అంకంలో వస్తుంది.
Indian National Congress.
అవును, సురేంద్రనాథ్ బెనర్జీ నుండి కాంగ్రెస్లో చేరమని ఆహ్వానం రావడం, దాన్ని ఆయన తిరస్కరించడం.
అవును, ఈ నిర్ణయం వల్లే చాలామంది సర్ సయ్యద్ను బ్రిటిష్ వారికి అనుకూలుడిగా, జాతీయవాదానికి వ్యతిరేకిగా చూస్తారు. ఆయన వాదన చాలా ప్రాక్టికల్గా ఉంది. ఆయన ప్రకారం అప్పటికీ హిందువులతో, ముఖ్యంగా విద్యావంతులైన బెంగాళీ మధ్యతరగతి వర్గంతో పోలిస్తే ముస్లింలు విద్యలో, ఉద్యోగాలలో ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నారు.
అంటే ఒక అసమానత ఉంది.
ఉంది. ఈ అసమాన పరిస్థితుల్లో ఇద్దరూ కలిసి రాజకీయ పోరాటం చేస్తే ఆ ప్రయోజనాలు అధికంగా ఎవరికి దక్కుతాయి? అప్పటికే వ్యవస్థలో బలంగా ఉన్నవారికే కదా.
అంటే ఒక రేస్లో ఒకరు 100 మీటర్ల ముందు నుండి మరొకరు స్టార్టింగ్ లైన్ నుండి పరిగెడితే ఎలా ఉంటుందో అలా ఉంటుందని ఆయన భావించారా?
ఖచ్చితంగా. మనం పోరాటం చేస్తే 1857లో కోల్పోయినది కూడా తిరిగి దక్కదు అని ఆయన అంటారు. రాజకీయ హక్కుల కోసం పోరాడే ముందు ఆ హక్కులను వినియోగించుకోగల శక్తిని, అర్హతను సంపాదించాలి.
ఆ శక్తి విద్య ద్వారానే వస్తుందని ఆయన నమ్మకం.
ప్రగాఢ విశ్వాసం. అందుకే వారు తమ హక్కుల కోసం పోరాడుతున్నారు, పోరాడనివ్వండి. మనం మన పిల్లల విద్య కోసం పనిచేస్తున్నాం, మనం ఆ పనిని కొనసాగిద్దాం అని స్పష్టం చేశారు. ఇది రాజకీయ వ్యూహమే తప్ప జాతీయవాద వ్యతిరేకత కాదు అనేది ఆయన వాదన.
ఆ వాదన వినడానికి లాజికల్గా ఉన్నా తన సమాజం కోసం మొత్తం దేశ ప్రయోజనాలను పక్కన పెట్టడం అంటే విద్య, రాజకీయాలు రెండూ సమాంతరంగా జరగలేవా?
అది జరగవచ్చనేది మన ఇప్పటి విశ్లేషణ. కానీ ఆనాటి పరిస్థితుల్లో తన సమాజం యొక్క తక్షణ అవసరమేంటని ఆయన ఆలోచించారు. బ్రిటిష్ ప్రభుత్వంతో ఘర్షణ పడటం కంటే వారితో సహకరించి విద్యాసంస్థలను నిర్మించుకోవడం తక్షణ ప్రయోజనమని ఆయన అంచనా వేశారు.
ఇది మితవాద విధానమనిపించవచ్చు.
అనిపించవచ్చు. కానీ ఆయన దృష్టిలో అది ఆచరణాత్మక విధానం.
మొత్తం మీద సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ ప్రయాణాన్ని చూస్తే ఆయన ఒకే సమయంలో సంప్రదాయవాది, ఆధునికుడు, ప్రభుత్వ ఉద్యోగి, ప్రజానాయకుడు. ఆయన విధానాలు ఈరోజు మనకు వివాదాస్పదంగా అనిపించవచ్చు, కానీ ఆనాటి కారుచీకటిలో అల్లుచివేతతో కుంగిపోయిన తన సమాజానికి ఒక దారి చూపాలని, విద్యానే దీపాన్ని వెలిగించాలని ఆయన పడిన తపన మాత్రం నిజంగా అసాధారణమైనది.
కానీ ఖచ్చితంగా. ఈ చర్చను ముగించే ముందు ఎసెన్స్ గ్రూప్ సభ్యుల కోసం ఒక ఆలోచనను వదిలి వెళ్తున్నాను.
తప్పకుండా.
ఒక సమాజ పురోగతికి, సాధికారతకు విద్యే ప్రాథమిక సాధనమని సర్ సయ్యద్ బలంగా విశ్వసించారు. రాజకీయ హక్కుల కోసం జరిగే పోరాటం కంటే ముందు విద్యాభివృద్ధికి ప్రాధాన్యత ఇవ్వాలనే ఆయన వ్యూహం నేటి ఆధునిక సామాజికోద్యమాలకు ఎంతవరకు వర్తిస్తుంది?
ఆసక్తికరమైన ప్రశ్న. ముందు సాధికారత సాధించాక రాజకీయాల్లోకి రావాలా, లేక రాజకీయ శక్తి ద్వారానే సాధికారత సాధ్యమా?
అవును, ఈ ప్రశ్నపై ఆలోచిస్తూ ఈ విశ్లేషణను ఇక్కడతో ముగిద్దాం.